గం గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత కనకధారా స్తోత్రంలోని 18వ శ్లోకం. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీద మహ్యాం. సరసిజనయని కమలములను పోలిన కన్నులు కలదాన, సరోజహస్తే కమలము చేతియందు కలదాన, ధవళత అంసుక గంధ మాల్యా శోభే తెల్లని వస్త్రము శ్రీగంధము పూలదండల వంటి కాంతి కలదాన, మనోగ్ని రమణీయ స్వరూపము కలదాన, త్రిభువన భూతికరి మూడు లోకములకు సంపదలు కలిగించునదాన, భగవతి పూజింపదగిన మహిమ కలదాన, హరివల్లభే శ్రీ మహావిష్ణువు ధర్మపత్ని, మహ్యం నా కొరకు నాకు ప్రసీద సంపదను అనుగ్రహింపుము. కమలముల వంటి కన్నులు కలదాన, కమలము హస్తమందు కలదాన, తెల్లని వస్త్రములు తెల్లని శ్రీగంధములను తెల్లని పుష్పమాలలను ధరించుదానా, మూడు లోకములకు సంపదను అనుగ్రహించుదానా, సుందర స్వరూపిణి వైష్ణవి నాయందు దయ కలిగి నాకు సంపదను అనుగ్రహింపుము. ఓ పద్మనిలయ, పద్మము హస్తమున కలదాన, తెల్లని వస్త్రము గంధమాల్యములు ధరించిన దాన, భగవతి విష్ణుప్రియ మనోజ్ఞరాల ముల్లోకములకును సంపదల నొసుగు తల్లి నా ఎడల అనుగ్రహము చూపుము. శ్రీ సూక్తంలో వేదం శ్రీ మహాలక్ష్మీదేవిని ఇలా స్తుతించింది. గంధద్వారా దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
సుగంధమునకు నిలయమైనది, జయించుటకు సాధ్యము కానిది, సర్వదా శక్తి సామర్థ్యములు ప్రసాదించునది, సకల సంపదలకు స్థానమైనది, సకల జీవులను పాలించునది శ్రీ మహాలక్ష్మి. అటువంటి శ్రీ మహాలక్ష్మిని నేను ఆవాహన చేయుచున్నాను. శ్రీ మహాలక్ష్మి నమః. శ్రీమాత్రే నమః.